హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ తల్లికి వందనం మరియు అమ్మఒడి డేట్ అనేది ఖరారు చేయడం జరిగింది. తర్వాత ఏ డాక్యుమెంట్స్ కావాలి, మనకి ఎంత అమౌంట్ వేస్తారు, తర్వాత మనకి ఎప్పుడు అమౌంట్ వేస్తారు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ తల్లికి వందనం సంబంధించి మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చే విద్యా సంవత్సరంలో జూన్, జూలై, ఆగస్ట్ నెలలో మనకి తల్లికి వందనం అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక చూసుకుంటే మనకి ఎవరైతే 1వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ మనకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చొప్పున వేస్తామని చెప్పినారు. ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి అమ్మఒడి సంబంధించి డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇకపోతే మనకి ఎవరైతే ఇంకా తల్లికి వందనం ఇంకా అప్లై చేసుకోలేదో వారందరూ మనకి ఇంకా టైం ఉంది. చాలా వరకు గ్రామ సచివాలయాల్లో అప్లై చేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు టైం ఉంది కాబట్టి మీ ఆధార్ కార్డులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు ఇప్పుడే సరి చూసుకోండి. అంతేకాకుండా మదర్కి వచ్చి ఎన్పిసిఐ మ్యాపింగ్ మీ బ్యాంక్ అకౌంట్కి ఆధారు లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇకపోతే మీరు మనకి ఉగాది కానుక ఫ్రీ బస్ అంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉగాది కానుక ప్రకటించడం జరుగుతుంది. ఇకపోతే అన్నదాత సుఖీభవ మత్స్యకారులకు 20,000 అనేది ఏప్రిల్ 1వ తేదీన రిలీజ్ చేస్తారని మనకి క్యాబినెట్ మీటింగ్లో కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.